ఈరోజు మనం ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరంలో భాగంగా ద్రవ్యము, బ్యాంకింగ్, ద్రవ్యోల్బణం అనే పాఠ్యాంశం నుంచి మనం గత క్లాస్లో వస్తు మార్పిడి పద్ధతి, అదేవిధంగా ద్రవ్యం రకాలు మరియు మరి ద్రవ్యం నిర్వహించే విధులు చూసుకున్నాం. ఇప్పుడు మనం వాణిజ్య బ్యాంకు యొక్క విధులు ఏంటి, వాణిజ్య బ్యాంకులు అంటే ఏంటి, వాటి విధులు ఏంటి అనేది మనం ఇప్పుడు ఈ క్లాస్లో తెలుసుకుందాం. వాణిజ్య బ్యాంకులు ఇవి అంటే బ్యాంక్ అనేది ఒక విత్త సంస్థగా ఉంటుంది మనకి. అంటే ద్రవ్యంతో వ్యవహరిస్తూ లాభాలు ఆర్జించే ఒక వ్యాపార సంస్థగా బ్యాంకు కొనసాగుతుంది. అయితే ఈ బ్యాంకులు ఏం చేస్తాయంటే ఖాతాదారు నుంచి డిపాజిట్లను స్వీకరించి వాటిని ఏం చేస్తాయంటే మరి ఇతరులకి అంటే సంస్థలకు కానీ, వ్యాపార సంస్థలకు కానీ, లేకపోతే ఉద్యమదారులకు కానీ అంటే వ్యాపార నిమిత్తం వాళ్ళకి రుణాలు ఇస్తూ ఈ అట్లా ఇట్లా అనుసంధానంగా పనిచేస్తుంటాయి. అంటే ఖాతాదారులకి ప్లస్ రుణగ్రస్తులకి అంటే రుణదాతలకి రుణగ్రస్తుల మధ్య సంధానకర్తలుగా వ్యవహరించడం అనేది జరుగుతుంది అనమాట. సో మన భారతదేశంలో ఆధునిక కాలంలో చూసినట్టయితే ఈ భారత కంపెనీ నిర్వచనాల ప్రకారము చట్టం కింద నమోదైన జాయింట్ స్టాక్ కంపెనీలన్నీ కూడా మనం బ్యాంకుగా చెప్పుకోవడం జరుగుతుంది. అయితే బ్యాంకింగ్ సంబంధించి బ్యాంకింగ్ కంపెనీల చట్టం నైన్టీన్ ఫార్టీ నైన్ ప్రకారము అదొక డెఫినేషన్ ఏంటంటే కోరిన వెంటనే కానీ ఇంకో సమయంలో కానీ చెక్కు, డ్రాఫ్టు లేదా పే ఆర్డర్ ద్వారా కానీ ఇంకో విధంగా కానీ తిరిగి చెల్లించే షరతుల మీద డిపాజిట్లను స్వీకరించి ఆ సొమ్మును రుణాలుగా ఇవ్వడానికి కానీ లేదా పెట్టుబడి కోసం కానీ ఉపయోగించడానికి బ్యాంకు వ్యాపారం నిర్వహించేదే బ్యాంకింగ్ కంపెనీ చెప్పింది. అంటే ఇది ఇక్కడ ఈ యొక్క చట్టం ఏదైతుందో బ్యాంకింగ్ చట్టం అదేం చెప్తుందంటే వ్యక్తులకి కోరినగానే వెంటనే డబ్బులు ఇచ్చే విధంగా లేదా చెక్కు లేదా పే డ్రాఫ్ట్ ద్వారా కానీ ఇస్తూ, అంటే ఎవరైనా సొమ్మును దాచిపెట్టుకుంటే ఆ డిపాజిట్ల రూపంలో స్వీకరించి వారికి తిరిగి ఆ సొమ్మును ఇతరులకి పెట్టుబడి కోసం రుణాలు ఇవ్వడం కోసం ఈ యొక్క కార్యకలాపాలు నిర్వహించేదే బ్యాంకు వ్యాపారము. దాన్నే బ్యాంకింగ్ కంపెనీని నిర్వహించేది. అంటే ఇది ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ప్రజల దగ్గర నుంచి డిపాజిట్లను స్వీకరిస్తూ ఆ స్వీకరించిన డబ్బుల్ని పెట్టుబడిదారులకి, వ్యాపార సంస్థలకి అంటే ఉత్పత్తి కోసం వాళ్ళకి రుణాలు ఇస్తూ ఈ రెండింటి మధ్య అంటే ఇట్లా రుణదాత అంటే ఈ డిపాజిట్లదారులకి మరియు రుణం పొందే రుణం పొందేవారికి మధ్య సంధానకర్తగా ఉంటూ వ్యాపారం నిర్వహించేదే బ్యాంకింగ్ కంపెనీ అని చెప్పేసి మనకి బ్యాంకింగ్ కంపెనీల చట్టము పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నలభై తొమ్మిది ప్రకారం నిర్వహించబడింది. సో ఇది బ్యాంకుకి సంబంధించి. అయితే మరి ఈ యొక్క వాణిజ్య బ్యాంకులు మరి ప్రధానంగా నిర్వహించే విధులేంటి అనేది ఇప్పుడు మనం చూసుకుందాం. మనకి ఎగ్జామ్ ఆఫ్ వ్యూలో వచ్చినప్పుడు వాణిజ్య బ్యాంకులు అంటే ఏంటి, వాటి యొక్క విధుల గురించి రాయమంటాడు మనకి. సో అలాంటి వచ్చినప్పుడు ఈ విధుల గురించి రాయాలి మనం. అయితే ప్రస్తుతము ఆధునిక ఆర్థిక వ్యవస్థలో చూసుకున్నట్టయితే ఈ యొక్క ద్రవ్య వ్యవస్థలో వాణిజ్య బ్యాంకులు అనేది ప్రధాన పాత్ర వహిస్తున్నాయి. ఏది వ్యాపార రంగ కార్యకలాపాల్లో కానీ ఒక ఆర్థిక వ్యవస్థలో కానీ ఇవి అనేక రకమైన విధులు నిర్వహిస్తూ మరి ఒక ప్రముఖ పాత్ర వహిస్తున్నాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క వాణిజ్య బ్యాంకు విధులు ఏంటి ప్రధానంగా అంటే అందులో ఒకటి మనకి డిపాజిట్లను స్వీకరిస్తుంది. ఏంటి డిపాజిట్లు? బ్యాంకులు ప్రధానంగా ఈ యొక్క స్వీకరించే డిపాజిట్లు రకరకాలుగా ఉన్నాయి. ఏంటి వాటి గురించి మనం తెలుసుకుందాం. అంటే వాణిజ్య బ్యాంకులు చేసే మొదటి విధి ఏంటంటే డిపాజిట్లు స్వీకరించడము, ప్రజల దగ్గర నుంచి డిపాజిట్లు స్వీకరించడము. సో ఆ డిపాజిట్లు స్వీకరించే విధానంలో ఆ డిపాజిట్లు కొన్ని రకాలు ఉన్నాయి. అందులో ఒకటి ఏంటి? సేవింగ్ డిపాజిట్లు. ఈ డిపాజిట్లు ఏమేమి రకాల డిపాజిట్లు అంటే ఒకటి సేవింగ్ డిపాజిట్లు, అంటే వీటిని మనం పొదుపు డిపాజిట్లు అంటాం. అంటే ఇక్కడ ఎవరైతే కనుక బ్యాంకు ఖాతాదారుడు ఉంటాడో ఆ ఖాతాలో దాచుకున్న ఆ ఖాతాదారుడు పొదుపు చేసుకోవటం వల్ల జమ అయ్యే డిపాజిట్లు ఇవి. అంటే ఖాతాదారు ఏం చేస్తాడు, ఒక అకౌంట్ తెచ్చుకొని బ్యాంకులో తన యొక్క పొదుపు ఖాతాలు తనకి ఉన్న కొద్ది మొత్తాన్ని ఆ యొక్క పొదుపు ఖాతాలో జమ చేసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇలా చిన్న పొదుపు మొత్తాలను వాణిజ్య బ్యాంకులు పొదుపు ఖాతాలో దాచుకోవడంలో ప్రజల భద్రతగా భావిస్తారు. అంటే ఏం చేస్తున్నాం, ప్రజలు ఏదైతే ఉన్నారో చిన్న చిన్న వ్యాపారస్తులు లేదా కనుక రోడ్ల వెంట బండి పెట్టుకునే జీవనం కొనసాగించే వాళ్ళు, చిన్న ప్రైవేట్ ఉద్యోగులు, వీళ్ళు ఏం చేస్తారంటే తాము సంపాదించిన కొంత మొత్తంలో భవిష్యత్తు అవసరాల కోసం కొంచెం దాచిపెట్టుకుందామని చెప్పి భావించినప్పుడు ఆ కొద్ది మొత్తాన్ని ఈ యొక్క బ్యాంకులో పొదుపు ఖాతాన్ని తెలిసి అందులో కొంత మొత్తాన్ని జమ చేసుకోవడం అనేది జరుగుతుంది అనమాట, పొదుపు చేసుకోవడం అనేది జరుగుతుంది అనమాట. సో ఈ పొదుపు డిపాజిట్లను బ్యాంకులు స్వీకరిస్తాయి. అంటే ఇది ఇక్కడ వేరే దగ్గర కూడా దాచిపెట్టుకోవచ్చు ప్రైవేట్ వ్యక్తుల దగ్గర, కానీ అది నమ్మకం ఉండదు. కానీ బ్యాంక్ అనేది ప్రభుత్వ రంగానికి సంబంధించింది కాబట్టి ఆ యొక్క బ్యాంకులో మనం కనుక ఈ పొదుపును చేసుకున్నట్టయితే మన సొమ్ముకి భద్రత ఉంటుంది అని భావించడం వల్ల ప్రజలు ఈ యొక్క సేవింగ్ డిపాజిట్లని బ్యాంకులో ఏర్పాటు చేయడం అనేది, అంటే సేవింగ్ డిపాజిట్లని అందులో దాచుకోవడం అనేది ప్రధానంగా జరుగుతుంది. సో దీనివల్ల ఏమవుతుంది, ప్రజల్లో కూడా పొదుపుని ప్రోత్సహి ప్రోత్సహించినట్లయితే అనమాట. అంటే వాళ్ళ యొక్క భవిష్యత్తు అవసరాల కోసం కొంత ఏదైనా ఉపయోగపడటానికి అవసరమైన కొంత అమౌంట్ని, కొంత మొత్తాన్ని ఈ పొదుపు ఖాతాలో ప్రజలు దాచుకోవడం అనేది జరుగుతుంది. అయితే మరి ప్రజలు దాచుకుంటున్నారు కాబట్టి బ్యాంకుల్లో మరి అది దానికి ఏమైనా వస్తుందా అంటే అంటే ఈ యొక్క పొదుపు ఖాతాల మీద, ఈ పొదుపు ఖాతాలో జమ అయ్యే ఏదైతే ఉంటుందో అమౌంట్, దాని మీద బ్యాంకులు సాధారణంగా ఫోర్ నాలుగు శాతం వడ్డీని చెల్లిస్తాయి. అంటే సంవత్సరానికి నాలుగు రూపాయలు, అంటే ఒక వంద రూపాయలకి సంవత్సరం మొత్తం మీద మనం పొదుపు ఖాతాలో ఉంచితే నాలుగు రూపాయలు ఇంట్రెస్ట్ అనేది వస్తుందన్నమాట. అయితే ఈ కా ఈ పొదుపు ఖాతాలో సేవింగ్ చేసిన అమౌంట్ని ఖాతాదారుడు ఎప్పుడైనా తీసుకోవచ్చు. అంటే దానికి ఏదైనా అవసరం ఉందనుకో అర్జెంటుగా మధ్యలో కూడా తీసుకునే అవకాశం ఉంది. ఇట్లా చిన్న అంటే చిన్న వ్యాపారస్తుల నుంచి, చిన్న సంస్థల నుంచి, లేదా ప్రైవేట్ వ్యక్తుల నుంచి, తథా రోజువారీ వేతనాల మీద ఆధారపడే వారికి ఈ యొక్క సేవింగ్ డిపాజిట్లు అనేవి చాలా అనుకూలంగా ఉంటాయి. అందులో కొద్ది మొత్తం దాచిపెట్టుకొని వాళ్ళు భవిష్యత్ అవసరాల కోసం దాన్ని కొంత దాచిపెట్టుకునే అవకాశం ఏర్పడుతుంది అనమాట ఇది. సో బ్యాంకులు ఏం చేస్తాయి, ఈ అమౌంట్కి కొంత వడ్డీని మాత్రం చెల్లించడం జరుగుతుంది. దాదాపుగా అవి నాలుగు శాతం ఉంటాయి అన్నమాట ఆ వడ్డీ. సో అట్లా దాచుకున్న సొమ్ముని తిరిగి ఎప్పుడైనా తీసుకునే వెసులుబాటు కూడా ఈ యొక్క డి పొదుపు డిపాజిట్లో ఉంటుందన్నమాట. సో ఇట్లా ఒకటి. ఇంకా రెండోది కరెంట్ డిపాజిట్లు. ఏంటి కరెంట్ డిపాజిట్ అంటే, ఇది ప్రధానంగా ఎవరు చేస్తారంటే ఇవన్నీ పెద్ద పెద్ద వ్యాపారస్తులు, పెద్ద పెద్ద ప్రభుత్వ సంస్థలు, అదేవిధంగా జాయింట్ స్టాక్ కంపెనీ అంటే ఉమ్మడి వ్యాపార సంస్థలు ఇలాంటి సౌకర్యాన్ని కలిగి ఉంటాయి. కరెంట్ అకౌంట్ డిపాజిట్లు అంటే కరెంట్ డిపాజిట్లు కలిగి ఉంటాయి. ఎందుకంటే వీటి తిరిగి తీసుకునే సంఖ్యపై కానీ లేదా మొత్తంపై కానీ ఎలాంటి పరిమితులు ఉండవు. అంటే ఏం చేస్తారు, పెద్ద మొత్తంలో వ్యాపారస్తులు, రోజువారీ లక్షల్లో వేలల్లో బిజినెస్ చేసే సంస్థలు లేదా జాయింట్ స్టాక్ కంపెనీలు ఇలాంటి కరెంట్ అకౌంట్ డిపాజిట్లని కలిగి ఉంటాయి అన్నమాట. సో ఎందుకంటే ఇందులో ఎంత సొమ్మైనా వాళ్ళు దాచిపెట్టుకోవచ్చు, ఎంత మొత్తాన్నైనా తీసుకోవచ్చు, దాని పరిమితులు అనేది ఉండవు. అయితే ఈ డిపాజిట్లపై బ్యాంకులు ఎలాంటి వడ్డీని కూడా చెల్లించవు, ఎలాంటి వడ్డీని కూడా చెల్లించవు. ఎందుకని ఈ రోజేసి వాళ్ళు రేపే తీసుకోవచ్చు ఆ అమౌంట్ని. సో నిజానికి ఈ యొక్క బ్యాంకుల్లో వీళ్ళు కరెంట్ అకౌంట్ని నిర్వహించినందుకు గాను బ్యాంకులే డిపాజిట్ డిపాజిట్దారు నుంచి కొంత సేవల సేవల రూపంలో ఛార్జీలు వసూలు చేయడం అనేది జరుగుతుంటాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పెట్రోల్ బంక్ ఉంది అనుకుందాం మనం. ఒక పెట్రోల్ బంకు సంస్థ ఉంది. ఆ పెట్రోల్ బంకులో ఉదయం నుంచి అతను మూడింటి వరకు నాలుగింటి వరకు కార్యకలాపాలు చేసినప్పుడు కొద్ది లక్షల్లో అమౌంట్ వచ్చే అవకాశం ఉంది. ఒక్కోసారి వేలల్లో రావచ్చు, లక్షల్లో రావచ్చు. ఆ మొత్తాన్ని వాళ్ళు దాచిపెట్టుకోవడానికి భద్రత ఉండదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఉదయం నుంచి బిజినెస్ నుంచి ఉదయం ఉదయం నుంచి చేసిన బిజినెస్ అంటే ఆ సాయంకాలం నుంచి చేసిన బిజినెస్ తెల్లారి మళ్ళీ అంటే సాయంత్రం నాలుగింటి వరకు వచ్చిన అమౌంట్ ఏదైతుందో దాన్ని తీసిపోయి బ్యాంకులో వేస్తారనమాట. సో వేసి మళ్ళీ వెంటనే తిరిగి నెక్స్ట్ డే తీసుకునే అవకాశం ఉందన్నమాట. సో వీటిని కరెంట్ అకౌంట్స్ అంటారు అనమాట వీటిని. అంటే ఆ సొమ్ముని ఎంత మొత్తం అయినా వేసుకోవచ్చు, ఎన్నిసార్లైనా తీసుకోవచ్చు అనమాట. సో కాబట్టి ఇలాంటి సొమ్ముకి ప్రభుత్వం ఎలాంటి వడ్డీలు చెల్లించవు. ఇవి ప్రధానంగా ఎవరు కలిగి ఉంటారు ఈ కరెంట్ డిపాజిట్లు? పెద్ద పెద్ద వ్యాపారస్తులు కానీ, తర్వాత పెద్ద పెద్ద సంస్థలు కానీ లేదా ప్రభుత్వ సంస్థలు కానీ ఇలాంటి ఉమ్మడి జాయింట్ స్టాక్ కంపెనీలు కానీ ఈ కరెంటు డిపాజిట్ని కలిసి ఉంటాయి అన్నమాట, కలిగి ఉంటాయి అన్నమాట. సో వీళ్ళకి వడ్డీ ఇయ్యరు కానీ ఇలాంటి సేవలు అందించినందుకు గాను వాళ్ళ నుంచే బ్యాంకులు కొంత ఛార్జీలు వసూలు చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇలాంటివి కరెంటు డిపాజిట్లు అంటే అర్థమైంది కదా. సో ఇది అనమాట. అదే ప్రభుత్వ సంస్థ అనుకో, వాళ్ళు ఏంటంటే లక్ష అమౌంట్ లక్షల్లో అమౌంట్ వేస్తుంటారు, తిరిగి వెంటనే తీసుకుంటారు అనమాట. అంటే భద్రతగా ఉంటుంది అనమాట వాళ్ళకి దాచిపెట్టుకోవడానికి. సో ఇది కరెంటు డిపాజిట్లు. ఇంకా మూడోది కాల పరిమితి డిపాజిట్లు. ఏంటి టర్మ్ డిపాజిట్? కాల పరిమితి డిపాజిట్లు. వీటిని మనం ఫిక్స్డ్ డిపాజిట్లు కూడా అంటాం. ఏంటి ఫిక్స్డ్ డిపాజిట్స్ అంటాం, టర్మ్ డిపాజిట్స్ అంటాం. అంటే ఒక నిర్ణీత కాలానికి డబ్బుని బ్యాంకులో డిపాజిట్ చేయడం అనేది జరుగుతుంది. సో కాబట్టి ఒక నిర్ణీత కాలానికి మనం అమౌంట్ని అందుట్లో డిపాజిట్ చేస్తున్నాం కాబట్టి వీటిని కాల పరిమితి లేదా ఫిక్స్డ్ డిపాజిట్ అంటారు అనమాట. అయితే ఈ కాల పరిమితి తరువాతనే ఆ ఖాతాదారునికే తను డిపాజిట్ చేసిన మొత్తం కూడా చెల్లించబడుతుంది. అయితే ఒక్కొక్కసారి కాల పరిమితికి ముందు కూడా కాల పరిమితికి ముందు కూడా ఈ డిపాజిట్లు సెక్యూరిటీ ఆధారంగా రుణా రుణం పొందవచ్చు అనమాట. అయితే ఈ డిపాజిట్లకి పొదుపు, అది ఇందాక మన సేవింగ్ డిపాజిట్ అనుకున్నాం కదా, ఆ సేవింగ్ డిపాజిట్లో కంటే కూడా ఎక్కువ వడ్డీ చెల్లిస్తారు. అక్కడ ఏమని చెప్పుకున్నాం మనం, దాదాపు పొదుపు పొదుపు డిపాజిట్లో నాలుగు శాతం వడ్డీ ఉంటుంది. కానీ ఈ యొక్క కాలపరిమితి ఫిక్స్డ్ డిపాజిట్, టర్మ్ డిపాజిట్లో మాత్రం ఈ యొక్క ఖాతాదానికి అధిక వడ్డీ ఉంటుంది. సుమారు ఇవి ఆరు నుంచి ఎనిమిది పాయింట్ ఐదు శాతం వరకు ఈ యొక్క కాలపరిమితి మీద కాలపరిమితి డిపాజిట్ మీద వడ్డీ ఉంటుందన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం చూస్తున్నప్పుడు ఫిక్స్డ్ డిపాజిట్లు అంటున్నాము. ఏం చేస్తాను, మన దగ్గర ఒక వ్యక్తి ఒక వ్యక్తి దగ్గర యాభై వేల రూపాయలు ఉందనుకోండి. ఈ యాభై వేల రూపాయలు తనకు ప్రజెంట్ అవసరం లేదు కాబట్టి ఈయన ఏం చేస్తాడు, బ్యాంకుకి తీసుకుపోయి ఒక ఐదు సంవత్సరాల కాలానికి ఫిక్స్డ్ చేసిండు. అంటే ఇంక మధ్యలో తీసుకోకుండా ఆ యాభై సంవత్సరాల కాలానికి బ్యాంకులో వేసేసి ఆయన యొక్క ఖాతాలో ఒక బాండ్ తీసుకోవడం జరుగుతుంది. సో వాటిని కాలపరిమితి డిపాజిట్ అంటారు. బ్యాంకులో డిపాజిట్ చేసింది యాభై వేలు. ఆ బ్యాంక్ ఏం చేస్తుంది, యాభై వేలకు సంబంధించిన ఒక బాండుని బ్యాంకులు ఈ ఖాతాదానికి ఇస్తాయి అన్నమాట. సో ఆ బాండు కాలపరిమితి ఎంత, ఐదు సంవత్సరాలు. సో ఈ బాండుని అంటే ఫిక్స్డ్ చేసిన యాభై వేలు ఇది తెచ్చుకుంటే ఇతను తెచ్చుకున్న తర్వాత దీని మీద వడ్డీ ఎంత ఉంటుంది అంటున్నాం, ఈ యొక్క సంవత్సరానికి ఆరు నుంచి ఎనిమిది పాయింట్ ఐదు శాతం వరకు ఉంటుంది. అంటే సంవత్సరానికి వందకి ఎనిమిది రూపాయల వరకు ఉంటుంది అన్నమాట వడ్డీ. అదే సేవింగ్స్ డిపాజిట్లో నాలుగు రూపాయలే ఉంటుంది. అయితే మనం మనకి డౌట్ అవచ్చు, సార్ మరి మనం ఐదు సంవత్సరాల కాల పరిమితికి ఒక యాభై వేలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన కాలపరిమితి డిపాజిట్, మరి నాకు రెండు సంవత్సరాల తర్వాత డబ్బు అవసరమైంది. మనం ఐదు సంవత్సరాలు చేసినాం కదా, యాభై వేల రూపాయల డిపాజిట్ బాండ్ తీసుకున్నాం మనం ఐదు సంవత్సరాలకి అని చెప్పేసి. సో మనకి రెండు సంవత్సరాల తర్వాత ఆ డబ్బు అవసరమైంది, మనకు కొంత అవసరమైంది అమౌంట్, లేకపోతే ఒక ఇరవై వేలు అవసరం ఉంది మనకి, అర్జెంటుగా ఉంది. సో అలాంటి సందర్భాలు ఏం చేయొచ్చు మరి? మరి ఐదు సంవత్సరాల తర్వాత ఇవ్వ ఐదు సంవత్సరాల దాకా ఇవ్వకుండా ఉంటారా? అట్లుండదు అనమాట. ఏం చేయొచ్చు మనం? ఒకవేళ ఐదు సంవత్సరాల కంటే ముందుగానే అంటే రెండో సంవత్సరంలోనే మనకి ఆ అమౌంట్ అవసరమైంది అనుకోండి, యాభై వేలు ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై వేలు అవసరమైంది అనుకోండి, అప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే మన దగ్గర ఉన్న ఈ యాభై వేల రూపాయల బాండ్ ఏదైందో ఈ బాండ్ని బ్యాంకులోనే మళ్ళీ మన సెక్యూరిటీ పెట్టి ఆ బ్యాంకులో ఇరవై వేలు మనం తిరిగి తీసుకోవచ్చు, రుణంగా పొందవచ్చు. అంటే మన బాండ్ యాభై వేలు పెట్టేసి ఇరవై వేలు రుణం తీసుకోవచ్చు అనమాట. సో దానికి కొంత మనం వడ్డీ చెల్లించాల్సి ఉంటుంది. ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఇట్లా తీసి మధ్య మధ్యలో కూడా మనకు కావాల్సిన అమౌంట్ తీసుకొని మన అవసరాన్ని తీర్చుకోవచ్చు. ఒకవేళ ఐదు సంవత్సరాలు కాలేదు, నాకు రెండున్నర రెండు సంవత్సరాలకి నా మొత్తం అమౌంట్ అయింది అని అనుకో, అప్పుడు ఆ టూ ఇయర్స్ కూడా దాన్ని బాండ్ని రద్దు చేసి మనం ఆ అమౌంట్ని తీసుకోవచ్చు అనమాట. సో ఇట్లా ఫిక్స్డ్ డిపాజిట్లు లేదా టర్మ్ డిపాజిట్స్ ఉంటాయి అనమాట. ఈ విధంగా కూడా బ్యాంకులు ప్రజల దగ్గర నుంచి డిపాజిట్లను స్వీకరించడం జరుగుతుందన్నమాట. సో ఇదొకటి. ఇంకా నాలుగోది రికరింగ్ డిపాజిట్లు లేదా సంచయన డిపాజిట్లు. రికరింగ్ డిపాజిట్లు ఏంటి? రికరింగ్ డిపాజిట్ అంటే ఇది కూడా కాలపరిమితి డిపాజిట్లో ఒక రకం, అంటే ఫిక్స్డ్ డిపాజిట్లో ఒక రకం. ఏంటి రికరింగ్ డిపాజిట్ అంటే సొమ్ముని అంటే ఖాతాదారులు కానీ ఒక ప్రజలు లేదా ఒక వ్యక్తి కానీ పెద్ద మొత్తంలో ఒకేసారి ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోలేని పరిస్థితుల్లో ఏం చేస్తారంటే చిన్న మొత్తాన్ని అంటే చిన్న కొద్ది కొద్ది మొత్తాలను డిపాజిట్ చేసేవారికి డిపాజిట్ చేసేవారికి సౌకర్యంగా ఉంటాయి. అంటే ఈ రికరింగ్ డిపాజిట్ అంటే ఏంటంటే ఒకే మాలి యాభై వేలు వేయలేకపోయిండు ఒక వ్యక్తి. ఇందాక మనం చెప్పుకున్నాం ఫిక్స్డ్ డిపాజిట్లో ఒక యాభై వేలు ఒకే మాలి తీసుకొచ్చేసిండు. కానీ ఒక వ్యక్తి యాభై వేలు దాచిపెట్టుకుందాం అనుకుంటాడు మొత్తంగా. అలాంటప్పుడు ఏం చేస్తారంటే అది ఒక సంవత్సరంలో దాచిపెట్టుకుందాం అనుకుంటుండా, లేదా రెండు సంవత్సరాల కాల పరిమిత, లేదా ఐదు సంవత్సరాల కాల పరిమితాన్ని నిర్ణయించుకుంటారు. ఐదు సంవత్సరాల కాలంలో సంవత్సరానికి పదివేలు లేదా పన్నెండు వేలు వేద్దాం అనుకుంటున్నాడు, నెలకు వెయ్యి రూపాయలు వేద్దాం అనుకుంటున్నాడు. అప్పుడు ఏం చేస్తున్నారు అంటే ఒక సంవత్సరం లేదా అంతకంటే ఎక్కువ సంవత్సరాల కాల పరిమితికి ఈ డిపాజిట్లు స్థిర మొత్తాల్లో అంటే ఆ మొత్తంలో యాభై వేలు దాచిపెట్టుకుందాం అనుకున్నప్పుడు లేదా అరవై వేలు తీసుకో ఐదు సంవత్సరాల కాలంలో అరవై వేలు ఫిక్స్డ్ చేద్దాం అనుకున్నప్పుడు నెలకి వెయ్యి రూపాయల లెక్క అతను కొంత కొంత ఆ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్కి జమ చేసుకోవచ్చు. అది పది రూపాయల నుంచి ఎంతవరకైనా ప్రతి నెల డిపాజిట్ చేసుకోవచ్చు అనమాట. సో కాబట్టి ఈ పొదుపు డిపాజిట్ల వడ్డీ చెల్లింపు కంటే కూడా వీటి మీద ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది టర్మ్ డిపాజిట్ల కంటే చెల్లింపు కంటే కూడా. సో కాబట్టి వీటి మీద కూడా వడ్డీ చెల్లించబడుతుంది. అంటే ఇక్కడ ఏంటి రికరింగ్ డిపాజిట్ అంటే ఒకేసారి పెద్ద మొత్తంలో డిపాజిట్ చేసుకోవడానికి అవకాశం లేని వ్యక్తులకి నెలకి కొద్ది మొత్తంలో ఒక నిర్ణీత కాలానికి, ఒక ఐదు సంవత్సరాల కాలం అను అనుకున్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నెలకి కొద్ది మొత్తంలో అంటే నెలకి వెయ్యి రూపాయల లెక్క సంవత్సరానికి పన్నెండు వేలు, ప్రతి నెల వెయ్యి రూపాయలు వేసుకుంటే సంవత్సరానికి అంటే పన్నెండు వేలు అవుతుంది. అంటే అంటే ఇది సంచయనం అంటే క్యుమ్యులేటివ్ అవుతుంది అనమాట. ఆ వెయ్యికి ఇంకొక వెయ్యి కలుస్తుంది రెండో నెల, మూడో నెలకి మూడు వేలు కలుస్తుంది, నాలుగో నెలకి నాలుగు వేలు కలుస్తుంది, ఇట్లా పన్నెండు నెలలకి పన్నెండు వేలు కలుస్తాయి. ఇట్లా ఐదు సంవత్సరాల కాల పరిమితి తీసుకుని మనం ఐదు సంవత్సరాలు చేసినాం అనుకోండి, ఐదు సంవత్సరాలకి ఎంత దాచి పెడుతున్నాం మనం? సంవత్సరానికి వెయ్యి అంటే పన్నెండు ఐదులు అరవై వేలు దాచి పెడతాం. అంటే నెలకి సంవత్సరానికి పన్నెండు వేలు అవుతుంది, ఐదు సంవత్సరాలు అరవై వేలు. సో మరి అరవై వేలు కట్టినాం కదా మనం, సంవత్సరం ఫిక్స్డ్ అయిపోయింది, అరవై ఐదు సంవత్సరాల కాల పరిమితి అరవై వేలు కట్టేసినాం. మరి అరవై వేలు కట్టినాం కదా సార్, మనకి వడ్డీ అంటే అంటే వీటికి వడ్డీ వేస్తుంటారు మనకి. అంటే ఈ ఫిక్స్డ్ డిపాజిట్లకి ఎట్లయితే వస్తుందో, పొదుపు డిపాజిట్లకి ఎట్లయితే వస్తుందో వాటికంటే కొద్దిగా వడ్డీ రేట్ అనేది ఎక్కువే ఉండొచ్చు. సో కాబట్టి ఇట్లా అనమాట. అంటే ఈ టర్మ్ డిపాజిట్ కంటే కొద్దిగా తక్కువ ఉంటుంది. అంటే నీ వెయ్యి రూపాయలకు వడ్డీ ఉంటుంది పన్నెండు ఐదు సంవత్సరాలకి, తర్వాత వెయ్యికి మళ్ళీ పదకొండు సంవ పద పద నాలుగు సంవత్సరాల పదకొండు నెలలకు ఉంటుంది అనమాట. అంటే వడ్డీ కలుస్తుంటుంది అనమాట. అంటే ఇట్లా ఒకేసారి పెద్ద మొత్తంలో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకునే అవకాశం లేని వారికి నెలకి కొద్ది మొత్తంలో ఒక నిర్ణీత కాలానికి కొంత మొత్తాన్ని దాచిపెట్టుకుంటానికి అవకాశం ఉన్న డిపాజిట్ రికరింగ్ డిపాజిట్. ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు పోస్ట్ ఆఫీస్లో కూడా కడుతుంటారు చాలామంది. ఏంది నెలకు ఒక వెయ్యి రూపాయలు లెక్క ఒక ఐదు సంవత్సరాల కాల పరిమితి తీసుకుంటే నెలకు వెయ్యి రూపాయలు కడితే ఐదు సంవత్సరాలకి అరవై వేలు అవుతుంది. అరవై వేలతో పాటు ఏం చేస్తారు, దానికి వచ్చిన వడ్డీని కలిపి ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఇస్తారనమాట. ఎంత వస్తే అంత, అది ఇరవై వేలు రాని ముప్పై వేలు ఆ వడ్డీల ప్రకారం ఇవ్వటం జరుగుతుంది అనమాట. ఇది కూడా ఏం చేస్తున్నాం, ఫిక్స్డ్ చేస్తున్నాం. ఇది కూడా ఫిక్స్డ్లో ఒక భాగం అంటున్నాం. ఎందుకంటే వెయ్యి రూపాయలని ఐదు సంవత్సరాలు చేస్తున్నాం, తర్వాత వెయ్యి రూపాయలని రెండో నెల వెయ్యి రూపాయలని నాలుగు సంవత్సరాల పదకొండు నెలలకు చేస్తున్నాం, ఇంకో మూడో నెలలో కట్టిన వెయ్యి రూపాయలని నాలుగు సంవత్సరాల పది నెలలకు చేస్తున్నాం. ఇట్లా అంటే ఒకే మాలి మనం పొదుపు చేసుకోవడం అవకాశం లేని వాళ్ళు ఈ రికరింగ్ డిపాజిట్లని ఆశ్రయించడం అనేది జరుగుతుంది. సో ఇది ఒకటి అనమాట. అంటే ఇట్లా బ్యాంకులు అనేవి ప్రజల నుంచి అట్లా పొదుపు ఖాతాలను పొదుపు ఖాతా రూపంలో పొదుపు డిపాజిట్లు స్వీకరిస్తుంది ప్రజల నుంచి. అదేవిధంగా మరి కాలపరిమితి డిపాజిట్లు స్వీకరిస్తుంది, కరెంటు డిపాజిట్లు స్వీకరిస్తుంది, రికరింగ్ డిపాజిట్లు స్వీకరిస్తుంది. అంటే బ్యాంకులు ప్రజల దగ్గర నుంచి వివిధ రూపాల్లో డిపాజిట్లను స్వీకరిస్తడం జరుగుతుంది. డబ్బులు తీసేసుకున్నాయి, ఓకే అయిపోయింది అక్కడ. మరి ఆ తీసుకున్న డబ్బులు ఏం చేస్తుంది, అది రెండో విధి. ఏంటి, ఫస్ట్ డిపాజిట్ స్వీకరణ అంటున్నాం, అందులో నాలుగు రకాలు. ఇంకా రెండోది ఏంది, రుణాలను అడ్వాన్స్ను మంజూరు చేయటం. అంటే ఏంది, బ్యాంకులు ప్రజల దగ్గర నుంచి పొదుపు డిపాజిట్ల రూపంలోను, కరెంటు డిపాజిట్ల రూపంలోను, ఫిక్స్డ్ డిపాజిట్ల రూపంలోను, రికరింగ్ డిపాజిట్లు తీసుకున్న మొత్తాన్ని ఏం చేస్తాయంటే ఏం చేస్తాయి? వ్యాపార సంస్థలకి లేదా కొంతమంది వ్యక్తులకి లేదా ఇతర వాళ్ళకి రుణాలుగా ఇస్తుంటాయి. అంటే కాబట్టి రెండో విధి ఏంటి? రుణాలను అడ్వాన్సును మంజూరు చేయట. అంటే ఎట్లా చేస్తుంది అంటే కేంద్ర బ్యాంకు నిబంధనలకు లోబడి, అంటే డిపాజిట్లు వచ్చినాయి, ఒక వంద కోట్ల డిపాజిట్ వచ్చింది ప్రభుత్వానికి, డిపాజిట్ రూపంలో బ్యాంకులకి ఒక వంద కోట్ల రూపాయలు వచ్చింది. ఈ వంద కోట్ల రూపాయలు రుణాలు అడ్వాన్సులు ఇస్తాయా? ఇవ్వవు. ఏం చేస్తాయి? దానికి కొన్ని నిబంధనలు ఉంటాయి. ఏంటది? ఈ బ్యాంకులన్నింటికి కూడా కేంద్ర బ్యాంకు ఉంది, మన భారతదేశంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటాను. సో ఈ యొక్క బ్యాంకు నిబంధనలకు లోబడి వాణిజ్య బ్యాంకులు ఏం చేస్తాయంటే ఈ స్వీకరించిన డిపాజిట్ని కొంత భాగం ఉంచుకొని మిగతాది వ్యక్తులకు కానీ సంస్థలకు కానీ లేకపోతే ప్రభుత్వానికి కానీ రుణాలుగా అడ్వాన్సులుగా ఇవ్వటం జరుగుతుంది. సో ఇవి ఎట్లుంటాయి ఈ రుణాలు మంజూరు అనేది ఇప్పుడు చూద్దాం మనం. ఏం చేస్తుంది? డిపాజిట్ల రూపంలో స్వీకరించిన నగదుని కేంద్ర బ్యాంక్ యొక్క నిబంధనల మేరకు కొంత సొమ్ముని తమ దగ్గర ఉంచుకొని మిగతా ఏం చేస్తుంది? రుణాల రూపంలో అడ్వాన్స్ రూపంలో ఇస్తుందన్నమాట. రెండో విధి ఇది. మొదటి డిపాజిట్ల స్వీకరణ, రెండోది రుణాల మంజూరు. సో ఈ రుణాలు ఏ రూపంలో ఇస్తుంది, ఎన్ని రకాలుగా ఉన్నాయి రుణాలు అనేది చూద్దాం ఇప్పుడు. అందులో ఒకటి డిమాండ్ రుణాలు లేదా పిలుపు రుణాలు, అంటే డిమాండ్ లోన్స్, కాల్ లోన్స్. అంటే పిలుపు అంటే కాల్ లోన్స్ అంటే పిలవంగంలోనే ఇయటము. ఏంటి డిమాండ్ రుణాలు అంటే ఏంటంటే ఇక్కడ బ్యాంకులు రుణాలను ఏదైతే రుణగ్ర అంటే రుణగ్రహీతలకు ఇస్తారో బ్యాంకులు ఏం చేస్తున్నాయి, అడిగిన వెంటనే రుణగ్రహీతలు డబ్బులు ఇస్తాయి. సో అంటే రుణ బ్యాంకులు కొంతమంది వ్యక్తులకి అప్పులు ఇచ్చినప్పుడు అంటే రుణాలు ఇచ్చినప్పుడు ఈ బ్యాంకులు అడిగిన వెంటనే అంటే బ్యాంకులు డిమాండ్ చేయగానే, బ్యాంకులు పిలుపు చేయగానే, బ్యాంకులు కాల్ చేయగానే ఆ రుణం పొందిన గ్రహీత తిరిగి బ్యాంకు చెల్లిస్తారనమాట అమౌంట్. వీటిని డిమాండ్ రుణాలు, అందుకే పిలుపు రుణాలు అంటారు. అంటే దీనికి ఒక నిర్దిష్ట కాల పరిమితి అనేది ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఏ అనే వ్యక్తి ఒక లక్ష రూపాయలు అమౌంట్ తీసుకుంటాం. ఈ లక్ష రూపాయలు ఎప్పుడు కట్టాలి? సంవత్సరం రెండు సంవత్సరాల లోపు అని ఉండదు. ఈ అనే వ్యక్తి ఈ ఏ అనే వ్యక్తి ఒక లక్ష రూపాయలు బ్యాంకు దగ్గర తీసుకుంటే, ఏది డిమాండ్ రుణాలు పిలుపు రుణాల రూపంలో తీసుకుంటే ఆ యొక్క లక్ష రూపాయలని వాణిజ్య బ్యాంక్ ఈ బ్యాంకులు ఎప్పుడు అడిగితే, ఎప్పుడు డిమాండ్ చేస్తే, ఎప్పుడు కాల్ చేస్తే, ఎప్పుడు పిలిపిస్తే కట్టాలని చెప్పేసి అప్పుడు తిరిగి వెంటనే వచ్చి కట్టాల్సి ఉంటుంది. అంటే ఈ లక్ష రూపాయలని ఏ అనే వ్యక్తి రేపు తీసుకురామంటే రేపు తెచ్చి కట్టాలి, లేకపోతే వన్ మంత్లో ఇవ్వమంటే వన్ మంత్లో ఇవ్వాలి. అంటే బ్యాంకులు ఎప్పుడైతే పిలుస్తాయో అప్పుడు ఇవ్వాలి అనమాట. అందుకే వీటిని డిమాండ్ రుణాలు లేదా పిలుపు రుణాలు అని చెప్పేసి అంటారనమాట. కాబట్టి ఇక్కడ కాల పరిమితి ఉండదు. కాబట్టి పొందిన అప్పు ఖాతాదారుని పేరు మీద ఏకమొత్తంగా జమ చేయబడుతుంది. ఈ జమ చేయబడిన మొత్తానికి ఆ జమ చేసిన నుండి కూడా వడ్డీ చెల్లించాలి. అతను ఎవరు తీసుకున్న వ్యక్తి వడ్డీ చెల్లించాలి. అయితే ఏ విధమైన సెక్యూరిటీ లేకుండా కానీ సెక్యూరిటీతో కానీ ఈ రుణాన్ని ఒక అడ్వాన్స్గా బ్యాంకులు మంజూరు చేస్తాయి. సో బ్యాంకులు అడగంగానే, బ్యాంకులు పిలవంగానే రుణాలు తిరిగి చెల్లించాల్సి వస్తుంది కాబట్టి వీటిని పిలుపు రుణాలు లేదా కాల్ లోన్స్ అంటారు. జనరల్గా ఇవి పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు లేదా ప్రభుత్వ రంగ సంస్థలకి ఇలాంటి రుణాలు ఇవ్వడం అనేది ప్రధానంగా జరుగుతుందన్నమాట. సో ఇది ఒక రకమైనది. ఇంకా రెండోది స్వల్పకాలిక రుణాలు, దీన్ని షార్ట్ టర్మ్ లోన్స్ అంటాను. ఈ రుణాలను నిర్ణీత స్వల్పకాలానికి ఇస్తారనమాట. అంటే బ్యాంకులో కాల పరిమితికి సంబంధించి ఇస్తారనమాట. ఇవి ప్రధానంగా ఎవరికి ఇస్తారు? వ్యాపారస్తులకి లేకపోతే రైతులకి. అంటే రైతులు పంట పొలాలకు పెట్టుబడి పెట్టాలి కదా, అలాంటి వాళ్ళకి. వ్యాపారస్తులు ఏదైనా వస్తువులు కొనుక్కోవడానికి ఈ యొక్క చర మూలధనం రూపంలో ఈ రుణాన్ని ఇస్తారు. అంటే స్థిర మూలధనం అంటే బిల్డింగ్లు, భవనాలు, యంత్రాలు కొనాలంటే ఎక్కువ ఖర్చు అవుతుంది, ఎక్కువ డబ్బులు అవసరం ఉంటుంది. కానీ అట్లా కాకుండా చర అంటే అంటే ఉత్పత్తితో పాటు మారే ఖర్చులు ఏదంటే వాటికి ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక రైతు ఉన్నాడు అనుకోండి, ఎరువులకి, తర్వాత పురుగు మందులకి, విత్తనాలకి, ఇలా లేకపోతే కనుక గొర్రె సెట్లకి ఏదన్నా వాటికి సంబంధించి ఇస్తా ఇవ్వటం జరుగుతుంది అనమాట. సో ఇవి చర మూలధనం. ఇవేంటి? స్వల్పకాలిక రుణాలు. కానీ రైతుకి ఈ ఇచ్చిన రుణాలు ఏమవుతుంది, మళ్ళీ ఆ పంట వచ్చిన అంటే సంవత్సరం లోపల పంట వస్తుంది, తిరిగి ఆ ప పంటను అమ్ముకొని ఆ బ్యాంకులకి వెంటనే చెల్లించడం జరుగుతుంది అనమాట. అంటే ఇది దాదాపు సంవత్సరం లోపే ఆ యొక్క రుణాలను తిరిగి చెల్లించడం జరుగుతుంది అనమాట. కాబట్టి స్వల్పకాలిక రుణాలు. అయితే ఇవి వ్యక్తులు కూడా వ్యక్తిగత రుణాల రూపంలో పొందవచ్చు అనమాట. అంటే ఇది తగిన సెక్యూరిటీ ఆధారంతో రుణాలు మంజూరు చేయబడతాయి ఇవి. అంటే రైతులు ఏం చేస్తారు, తమ పొలం ఏదైతే పట్టా పాస్బుక్లు ఉంటాయో వాటిని తాకట్టు పెట్టి, అంటే సెక్యూరిటీ పెట్టి రుణాలు పొందడం అనేది జరుగుతుంది. ఇట్లా తక్కువ కాల పరిమితితో చిన్న వ్యాపారస్తులకు, రైతులకు ఇచ్చే మూలధనం ఏదైతే చర మూలధనం రూపంలో ఇచ్చేదాన్ని స్వల్పకాలిక రుణాలు అంటారు. ఇవి తగిన సెక్యూరిటీతో అందించడం జరుగుతుంది అనమాట. సో ఇదొకటి. ఇంకా మూడోది ద్రవ్య పరపతి అంటే క్యాష్ క్రెడిట్. అంటే ఏంటి, ఇక్కడ ఖాతాదారులు తన ఖాతా నుంచి ఒక పరిమితికి లోబడి ద్రవ్యాన్ని వివిధ వాయిదాలకు తీసుకోవడానికి ఏర్పరిచిన నగదు జమ ఇది. ఇందులో మొత్తాన్ని రుణగ్రహీత విడతల వారీగా తీసుకోవచ్చు. అంటే ఖాతాదారుడు వాస్తవంగా తీసుకున్న మొత్తం మీద ఆ తేదీ తీసుకున్న నుంచి మాత్రమే వడ్డీ వసూలు జరుగుతుంది వసూలు చేయడం జరుగుతుంది. ఈ రుణాలు కూడా సెక్యూరిటీ అనేది తప్పనిసరి. ఏంటి క్యాష్ క్రెడిట్ అంటే? అంటే ఇక్కడ ఒక ఖాతాదారుడు ఫర్ ఎగ్జాంపుల్ అతను రుణానికి అప్లై చేసిండు. రుణానికి ఎంత, ఒక రెండు లక్షల రూపాయలకి అప్లై చేసిండు. సో ప్రభుత్వం బ్యాంక్ ఏం చేసింది, ఒక రెండు లక్షల రూపాయలు ఏదైతే కనుక ఖాతాదారుడు రుణానికి అప్లై చేసిండో ఆ ఖాతాదారులో జమ అవుతుంది. ఆ రెండు లక్షల రూపాయలు జమ అవుతుంది ఆ కా వ్యక్తిలో.
ఒక ఏ అనే వ్యక్తి ఉన్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఏ అనే వ్యక్తి రెండు లక్షల రూపాయల రుణం కావాలని చెప్పి బ్యాంకుకి ఆర్జీ పెట్టుకుండు, సెక్యూరిటీ ఇచ్చి రెండు లక్షల ఆయనకి మంజూరైంది. సో ఆయన యొక్క ఖాతాలో ఆ ఏ అనే ఖాతాలో ఆ రెండు లక్షలు జమ చేయబడతాయి. ఫర్ ఎగ్జాంపుల్ పలానా జనవరి ఫస్టు రెండు వేల ఇరవై జమ చేయబడింది అనుకుందాం, రెండు లక్షలు జమ అయింది. కానీ ఆ రెండు లక్షల్లో ఏం చేసిన ఆయన ఆ జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవైలో యాభై వేలు మాత్రమే తీసుకున్నాడు, మిగతా లక్ష యాభై వేలు అందులోనే ఉన్నాయి. ఆ యాభై వేలకు మాత్రమే ఆ జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై నుంచి వడ్డీ పడుతుంది. మిగతా లక్ష యాభై ఆయన అకౌంట్లో ఉన్నాయి, కానీ దానికి వడ్డీ పడదు. అంటే అందులోంచి ఎంతైతే విత్ డ్రా చేసుకుంటాడో దానికి మాత్రమే వడ్డీ పడుతుంది అనమాట. రెండు లక్షలు జమ అయినప్పటికీ ఆయనకు అవసరం ఉండి మళ్ళీ జనవరి కాకుండా ఫిబ్రవరి ఫస్ట్ రెండు వేల ఇరవైలో మళ్ళీ ఒక యాభై వేలు తీసుకుంటాం. అప్పుడు ఏం జరుగుతుంది, మళ్ళీ ఫస్ట్ జనవరిలో తీసుకున్న యాభై వేలకేమో జనవరి నుంచి పడుతుంది, ఫిబ్రవరిలో తీసుకున్న యాభై వేలకి ఫిబ్రవరి నుంచే పడుతుంది వడ్డీ. అంటే అతను ఎప్పుడైతే అమౌంట్ని డ్రా చేసుకుని వాడుకుంటుండో అప్పటి నుంచే ఆ అమౌంట్కి ఇంట్రెస్ట్ అనేది అంటే వడ్డీ అనేది పట్టడం జరుగుతుంది. అంతేగాని ఎప్పుడైతే కనుక రుణం మంజూరైందో అప్పటి నుంచి ఆ మొత్తానికి వడ్డీ చెల్లించవలసిన అవసరం లేదు. సో ఇలాంటి రుణాలు కూడా ఇస్తాయి అన్నమాట. వీటిని క్యాష్ క్రెడిట్ అంటారు. వీటిని అంటారు క్యాష్ క్రెడిట్ అంటారు. ఇందులో అతనికి ఏదైతే జమ అయిందో ఆ ఏదైతే జమ అయిందో ఆ జమ వరకు అమౌంట్ ఉన్నప్పటికీ మొత్తానికి పడదు, ఏదైతే డ్రా చేసుకుంటో దాన్ని మాత్రమే పడుతుంది అనమాట. సో ఇది ద్రవ్య పరపతి, వీటినే క్యాష్ క్రెడిట్ అని అనడం జరుగుతుంది. ఇది ఒక రుణము. ఇట్లా బ్యాంకులు రుణాలు మంజూరు చేస్తాయి. ఇంకా నాలుగోది డి ఓవర్ డ్రాఫ్ట్. ఓవర్ డ్రాఫ్ట్ రుణాలు ఏంటి ఓవర్ డ్రాఫ్ట్ అంటే, ఇది జనరల్గా ఈ ఓవర్ డ్రాఫ్ట్ అనేది కరెంట్ అకౌంట్ కలిగిన ఖాతాదారునికి మాత్రమే ఈ సౌకర్యం కల్ప కల్పించబడుతుంది. ఏంటి ఓవర్ డ్రాఫ్ట్ అంటే, అంటే ఖాతాదారుడు అంటే కరెంట్ ఖాతాదారుడు తన ఖాతాలో ఉన్న సొమ్ము కంటే మించి, అంటే తన ఖాతాలో ఉన్న జమల కంటే మించి ఒక పరిమితికి లోబడి సెక్యూరిటీ కానీ సెక్యూరిటీ లేకుండా కానీ ద్రవ్యాన్ని తీసుకునే వెసులుబాటు కల్పించడమే ఓవర్ డ్రాఫ్ట్. ఓవర్ డ్రాఫ్ట్ so అంటే ఏంది, ఖాతాదారునికి కరెంటు ఖాతాదారుడు అంటే కరెంటు ఖాతా అంటే నిరంతరం మనం చెప్పుకున్నాం కరెంట్ డిపాజిట్ చేస్తుంటాడు. అంటే ఏంది, ఎంత అమౌంట్ అయినా వేసుకోవచ్చు. ప్రభుత్వ బ్యాంకులు చెప్పుకున్నాం మనం, ఉమ్మడి జా జాయింట్ స్టాక్ కంపెనీలు అమౌంట్ వేస్తుంటాయి. వేసినప్పుడు వాళ్ళు వేస్తుంటారు, తీస్తుంటారు. ఒక్కోసారి ఏం చెప్తుంది ఇక్కడ, తన ఖాతాలో ఉన్న సొమ్ము కంటే కూడా ఎక్కువ తీసుకునే అవకాశం ఉంటుంది ఈ యొక్క ఓవర్ డ్రాఫ్ట్ వల్ల. సో దీనికి అతను నిర్ణీత వడ్డీ తర్వాత చెల్లిస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక బి అనే వ్యాపారస్తుడు, ఒక బి అనే వ్యాపార సంస్థ ఉంది, ప్రభుత్వ సంస్థ ఏదైనా పెద్ద సంస్థ ఉంది. అతని ఖాతాలో ఒక ఐదు లక్షల రూపాయలే ఉంది. కానీ ఆ కరెంటు ఖాతా దానికి ఏడు లక్షలు లేకపోతే ఎనిమిది లక్షలు అవసరం ఉంది. అతనికి ఐదు లక్షలే ఉన్నాయి అకౌంట్లో, కానీ ఎనిమిది లక్షలు అవసరం ఉంది. కానీ ఈ ఓవర్ డ్రాఫ్ట్ ద్వారా, అంటే సెక్యూరిటీ పెట్టచ్చు, సెక్యూరిటీ లేకుండా కూడా ఓవర్ డ్రాఫ్ట్ ఈ సౌకర్యం ద్వారా అతని ఖాతాలో ఐదు లక్షలే ఉన్నాయి, కానీ ఎనిమిది లక్షలు తీసుకునే అవకాశం ఉంది. అంటే తన ఖాతాలో ఉన్నదానికి ఓవర్గా తీసుకునే అవకాశం, ఓవర్ డ్రాఫ్ట్ అంటే ఓవర్గా తీసుకునే అవకాశం. అంటే అతని అకౌంట్లో ఐదు లక్షలే ఉన్నాయి, కానీ ఆ కరెంటు ఖాతా ఎనిమిది లక్షలు తీసుకోవచ్చు అనమాట. అంటే అదనంగా మూడు లక్షలు తీసుకోవచ్చు. అంటే తన ఖాతాలో ఉన్న సొమ్ము కంటే ఎక్కువ మొత్తం తీసుకోవచ్చు అనమాట. సో ఆ యొక్క తీసుకునే అవకాశాన్ని కల్పించడమే ఓవర్ డ్రాఫ్ట్ అంటారు. అయితే మనకి డౌట్ రావచ్చు, మరి సార్ వాళ్ళు మూడు లక్షలు ఎక్స్ట్రా తీసుకున్నారు కదా ఎక్స్ట్రా, మరి దానికి పరిస్థితి ఏంటంటే అతను ఏం చేస్తాడు, ఆ కరెంటు ఖాతాదారుడు ఆ మూడు లక్షలకి తర్వాత ఎన్ని రోజులైతే ఉంచుకుంటాడో అన్ని రోజులు వడ్డీతో సహా మొత్తం చెల్లించడం జరుగుతుంది బ్యాంకుకి. ఇది ఎవరికి ఇస్తాడు? సెక్యూరిటీ ఇవ్వచ్చు, సెక్యూరిటీ లేకుండా కానీ. ఎందుకంటే అది ఇలాంటి సౌకర్యం జనరల్గా పెద్ద పెద్ద సంస్థలు, ప్రభుత్వ సంస్థలు మాత్రమే ఉపయోగించుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇట్లా బ్యాంకులు మరి ఓవర్ డ్రాఫ్ట్ ద్వారా కూడా రుణాలు మంజూరు చేయడం అనేది జరుగుతుంది. ఇది మనకి టూ మార్క్స్లో కూడా అడుగుతారు ఒక్కోసారి ఓవర్ డ్రాఫ్ట్ అని. సో కాబట్టి ఇది కరెంటు ఖాతాదానికి మాత్రమే ఉంటుంది. కరెంటు ఖాతాదానికి తన ఖాతాలో ఉన్న సొమ్ము కంటే అధిక మొత్తాన్ని తీసుకునే సౌకర్యం కల్పించబడేదాన్నే ఓవర్ డ్రాఫ్ట్ అంటారు. ఇది తీసుకు అదనంగా తీసుకున్న మొత్తానికి నిర్ణీత వడ్డీతో సహా తర్వాత అతను మొత్తం చెల్లించడం అనేది జరుగుతుంది. ఇట్లా మరి బ్యాంకులు.